హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ తెలియజేస్తాను. అంత లైక్ కూడా చూసేయండి.
ఈరోజు 12వ తారీఖు అక్టోబర్ నెల 2025 ఆదివారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే దిగుమతుల్లో పెద్ద మార్పులు ఏం లేవండి. ఇంచుమించు నిన్నట్లాంటి దిగుమతులే వచ్చినట్లయితే కనబడుతున్నాయి. ఓవరాల్ దిగుమతి చూసుకుంటే ఇది దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ రేట్ 530 రూపాయలు అయితే పడింది. అలాగే అంగల్లో చూసుకుంటే 450 రూపాయలు చిన్న లాట్ అయితే పడింది. అలాగే మొలకల చెరువులో చూసుకుంటే 430 వరకు టాప్ ధరలు అయితే నడిచాయి. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. ఇంకా ఈరోజు మదనపల్లి ఎలాంటి ధరలు ఉంటాయి ఏమి ఎట్లా తెలుసుకోవాలంటే అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. అలాగే వీడియో పైన కూడా కామెంట్ అయితే తెలియజేయండి. Thank you and bye.